గోకవరం పర్యటనకు విచ్చేసిన జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. పర్యటనలో భాగంగా ముందుగా గుబ్బాలమ్మ ఆలయంలో మరియు దేవి చౌక్ నందు పూజలు నిర్వహించి అనంతరం ఆర్ అండ్ ఆర్ కాలనీలో వైఎస్ఆర్ విగ్రహం వద్ద రిబ్బన్ కట్ చేసి పూలమాలలు వేశారు. తదుపరి సీనియర్ నాయకులు దేవీపట్నం మండలం మాజీ సొసైటీ అధ్యక్షులు నండూరి గంగాధర్రావు ఇంటి వద్దకు వచ్చారు. నండూరి కుటుంబ సభ్యులు హారతితో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులతో మాటా మంతి కార్యక్రమంలో పాల్గొని తోట నరసింహం మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జిగా నా పైన నమ్మకం ఉంచారని, పార్టీ శ్రేణులంతా తమ సహాయ సహకారాలు అందించి రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయం చేకూర్చి నన్ను శాసనసభ్యులుగా జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి అందరం సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గోకవరం మండలం వైసీపీ ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆ కోళ్ళండి పెద్ద కోళ్ళ.
ఇలా రావే బాబు.
దండలేసండి.
ఏం మనిషి నీకు?
రాంతి గారికి దండేనమ్మా.
సాయి, ఆర్ తీసేసుకో, ఆర్ తీసుకో.
30,000 పోయారు పైన. రాంతి గారికి కొద్దిగా ఎదరగా రండి బాబా. రాంతి గారికి ఖాళీ ఉండమ్మా.
కాలనీలోకి ఇక్కడ రావడం కూడా జరిగింది. మరి ఇక్కడికి వచ్చినటువంటి దేవీపట్నం కానీ, పూడిపల్లి కానీ, ఇతర రమణయ్యపేట కానీ, ఇలాగ అనేక గ్రామాల నుంచి ఇక్కడ చక్కటి, నేను ఇందాక చూశాను. ఇప్పుడు కాలనీ చూస్తుంటే మా గ్రామాలు కూడా ఇలా లేవు. మా అన్ని అడ్డదిడ్డంగా ఉంటున్నాయి, అక్కడ రోడ్లు లేవు. ఇంత ఖాళీ ఉంటే ఈ పాటికి 4-5 ఇళ్ళు కట్టేది. ఇక్కడ పాకలు వేసేది, లేకపోతే హోటల్స్ కట్టేది, చిన్న చిన్న షెట్లు కూడా వేసేది. వేసేస్తారు ఎక్కడ పెడతారు. చెరువు గట్టు ఉంటే చెరువు గట్టు మీద వేసేస్తారు షెట్లు. భయంకరంగా ఉంటుంది ఊళ్ళు అన్నీ కూడా. చక్కగా ఉంది ఈరోజు అక్కడ మంచి కాలనీ కింద చాలా బాగుంది. మీ వాతావరణం చాలా మంచిది. ఇక్కడ మీరు చూసే ఉంటారు మన గ్రామాలు ఎలా ఉంటున్నాయో. కానీ మీది అంటే లేటెస్ట్ విలేజ్గా, కొత్త నూతన గ్రామంగా ఇది అవతరించింది. మరి తప్పనిసరిగా ఇక్కడ కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. గతంలో మరి R&R package పరంగా ఉన్నటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. ప్రస్తుతం కొన్ని తీరినా ఇంకా సమస్యలు ఉంటాయి. ఈ ప్యాకేజీలో సంబంధించినటువంటి పేమెంట్స్ కానీ ఇతరత్ర కానీ ఇన్ని కూడా ఉన్నాయి. మరి నేను ఇప్పుడే గంగారావు నా దృష్టిలో పెట్టారు. వాటిని తప్పనిసరిగా మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి ఈరోజు మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఆయన దృష్టిలో కూడా పెట్టడం జరుగుతుంది. ప్రధానంగా నేను కూడా వచ్చింది ఈరోజు మరి జగ్గంపేట నియోజకవర్గానికి నన్ను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నూతన మరి ఇన్ఛార్జ్ బాధ్యతలు నాకు అప్పచెప్పారు. నేను గతంలో మరి 2 సార్లు ఎమ్మెల్యేగా చేశాను, జగ్గంపేటకి మంత్రిగా చేశాను, పార్లమెంట్ సభ్యునిగా కూడా చేశాను. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి నేనంటే ప్రత్యేక అభిమానం ఉండడంతో మరి ఈ జగ్గంపేట బాధ్యత నాకు అప్పచెప్పారు. మన 2వ తారీఖు నుంచి అప్పటి నుంచి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజల్ని కూడా కలుసుకుని వెళ్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు గోకవరం వచ్చాం. మిమ్మల్ని అందరూ కూడా కలుసుకోవాలి వ్యక్తిగతంగా. మరి ఎక్కడి నుంచో వచ్చినటువంటి మిమ్మల్ని అందరూ కూడా వ్యక్తిగతంగా కలుసుకోవాలి సోదరి సోదరులు వాళ్ళందరినీ. మరి ఎంతో దూరం నుంచి వచ్చి మీరు ఇక్కడ ఉండడం చక్కటి సహకారాలతో మరి నేను ఎమ్మెల్యేగా నెగ్గాలనుకుంటున్నాను. నెగ్గిస్తారా మరి?
మా గంగారావు మాట ఇచ్చారంటే అయిపోయినట్టే. మరి ఆ రకంగా తప్పనిసరిగా మరి మీరు ఏది మేము ఎక్కడి నుంచి వచ్చేసాం, ఎక్కడ గోకవరం వచ్చాం లేదా కృష్ణపాలెం వచ్చాం అనే ఫీలింగ్ ఉండదు మీకు. మీకు ఏజెన్సీలో కన్నా బాగా చూస్తాను, మీకు ఏ రకమైన ఇబ్బంది రానేమో, మంచి మంచి పరిపాలన అందిస్తాం మీకు. మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే నేను ఇక్కడికి వస్తాను. నేను మా గంగారావు ఇంట్లోనే ఉంటాను, నేను అక్కడే పడుకుంటాను.
అలాగండి, తప్పకుండానే తప్పకుండా అండి.
మీకు మనకి 7,000 ఓటింగ్ వరకు ఇక్కడ వస్తుందని తెలుస్తుంది.
అవును,
3,000 ఆల్రెడీ ఓటింగ్ వచ్చింది, ఇంకా 4,000 రావాలి మిగతా గ్రామాలు.
4000.
కానీ వాళ్ళందరికీ ఇక్కడ ఆల్రెడీ ఇల్లు ఇచ్చారు, ఇక్కడ నివాసం ఉంటున్నారు. కానీ ఓటర్ లిస్టులో పేర్లు లేవు, నమోదు కాలేదు. అది నేను పండుగ వెళ్ళిపోయిన తర్వాత మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాను. వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఆ విషయం ఆయన దృష్టిలో పెట్టి ఆ ఓటర్ లిస్ట్ పరిస్థితి ఏంటని అధికారులను ఆదేశించమని. మరి ఇంకా టైం ఉంటుంది కాబట్టి, ఈ నెలాఖరు దాకా టైం ఉంది కాబట్టి రేపు వచ్చే ఎన్నికల్లో ఆల్రెడీ వచ్చినటువంటి వారికి ఆ 4,000 మందికి కూడా ఓటు కల్పించేలాగా నేను చర్యలు తీసుకుంటాను కూడా. వేయండి, జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గాలి, ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయన ముఖ్యమంత్రి అవ్వాలంటే నేను ఎమ్మెల్యే అవ్వాలి, అది బాధ్యత మీది తప్పనిసరిగా. అది ఆ రెండు అవుతే తప్పనిసరిగా మీ సమస్యలన్నింటినీ కూడా తీరుస్తాం. ఆ రకంగా కూడా చేయడం కూడా జరుగుతుంది అని హామీ ఇస్తూ, అంటే నేను చాలా కార్యక్రమాలు చేశాను మీ ప్రాంతానికి సంబంధించినటువంటి.
శ్మశానం ఒకటి లేదండి. ఈ కొన్ని కొన్ని ఉన్నాయండి ఇక్కడ మాకు. అంటే ఇప్పుడు ఎలాగ మీరు వేసేది దృష్టి పెట్టుకుంటే సరిపోద్ది.
అవునులే.
నియోజకవర్గం నుంచి మన తోట నరసింహం గారు రావటం, అలాగే గోకవరం మండలం ప్రజాప్రతినిధులు రావటం మన ఆర్ఎన్ఆర్ కాలనీకి చాలా ఆనందంగా ఉంది నాకు. అయితే రాబోయే రోజుల్లో జగన్ గారు సీఎం అవటం ఖాయం, తోట నరసింహం గారు ఎమ్మెల్యే అవటం ఖాయం, అందులో మాత్రం సమస్య లేదు. ఒకటి అయితే మనం అందరం కూడా మన కార్యకర్తలు చాలా మంది రాలేదు, వచ్చారు కొంతమంది ఎటు ప్రాబ్లం. ఐకమత్యంగా పనిచేద్దాం, పనిచేసి నరసింహాన్ని ఎక్కించుకుందాం, జగన్ గారు సీఎం చేద్దాం.